వికారాబాద్ జిల్లా దౌల్తాబాద్ మండలం చంద్రకల్ గ్రామంలో పంచాయతీ ఎన్నికల ప్రచారం జోరందుకుంది. గ్రామంలో యువ అభ్యర్థులుగా బీజేపీ బలపరిచిన శివకుమార్ నాలుగు వార్డుల్లో, సునీల్ రాజు ఐదు వార్డుల్లో ప్రచారం నిర్వహించారు. గ్రామ అభివృద్ధికి బీజేపీ పార్టీ అండగా ఉంటుందని, గ్రామంలో ఉన్న సమస్యలను పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. యువతరానికి అందరూ సహకరించి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాజశేఖర్, అశోక్, రాములు, అబ్దుల్ కలాం తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో ఇంకా మండలంలో ఎక్కువ పుంజుకుంటుందని ఆశిస్తున్నాము. అందుకే అందరూ కంటే శివకుమార్కి ఓటేసి గెలిపించగలరని కోరుతున్నాము.
నేను మీ అబ్దుల్ కలాం. ఈరోజు ఇప్పుడు పదకొండు తారీఖు జరగబోయే ఎలక్షన్లో మా నాలుగో వార్డు తరపు నుండి మన శివకుమార్ అన్నని బీజేపీ పార్టీ తరపు నుండి మా అభ్యర్థిగా, వార్డు అభ్యర్థిగా నిలబెడుతున్నాం. కాబట్టి ఈయన ఒక యూత్ తరపు నుండి మనకు అందరికీ సహాయం చేస్తాడని ఈ గల్లీ పరంగా అందరం ఆలోచిస్తూ ఈయనని గెలిపించాలని మనం.
నాలుగో వార్డులోని శివకుమార్ అనే అభ్యర్థిని మేము వార్డు మెంబర్గా పెట్టడం జరిగింది. దీనికి ఇప్పుడు సహకారంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. వార్డు మెంబర్లో ఎవరికైతే పోటీ చేస్తారో అవతల వ్యక్తులు కానీ ఇవతల వ్యక్తులు కానీ ఏం చెప్తున్నా కూడా మేము ఖచ్చితంగా మాటిస్తున్నాం, ఈ వార్డులో ఖచ్చితంగా అభివృద్ధి పరుస్తాం. రోడ్ల సమస్యలు కానీ, మోరి సమస్యలు కానీ, కరెంటు సమస్యలు కానీ మేము వెనకాలండి శివకుమార్కి అండగా దండగా ఉంటామని చెప్పేసి ఈరోజు మేమందరం కార్య.